ఫ్రెండ్స్ నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు బుధవారం అయిన కదండి, బుధవారం బ్లాగ్ అండి ఇది. తినే వస్తువులు వచ్చున్నాయండి బండి. అవి కొన్ని కొన్ని మా ఆయన తీసుకుంటా ఉన్నాడు షాప్లోకి. ఎక్కువ ఐటమ్స్ అయితే లేవు, కుర్కురేలు కూడా లేవు, అవి బయటనా తెచ్చుకుంటాడేమో. తినే వస్తువులు కొన్ని కొన్ని డబ్బాలు తీసుకుంటున్నాడండి. టిఫిన్ షాప్ అయితే అయిపోయింది ఈరోజు. నిన్నైతే నూడిల్స్ పెట్టలేదండి, అందుకని ఈరోజు అయితే పెడతాము. చూడండి, ఈ వరకు తినే వస్తువుల వరకు తీసుకున్నాడు. చూడండి, కుర్కురేలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఈ డబ్బాలు అయితే కొంచెం ఉన్నాయి. అతని కాడ కూడా కుర్కురేల వరకు లేవు, డబ్బాలు ఎక్కువగా ఉన్నాయండి. అందువల్ల ఆ డబ్బాల వరకు తీసుకున్నారు. కుర్కురేలు వేరే దగ్గరన్నా తేవాలి, ఆయన వెళ్ళి తీసుకొస్తాడండి బస్ స్టాండ్కి వెళ్ళి. ఇంకా అంగడి అయితే మొత్తం పూర్తిగా సర్దలేదండి. టిఫిన్ పని వరకు అయిపోయింది. కొరవదే ఇంకా పని ఉంది కదా, ఈ పని అయిపోయినాక సర్దుకుందాం అని చెప్పి గమ్ముగా ఉన్నాము. టిఫిన్ పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు మొత్తం సర్దేస్తామండి. చూడండి, ఒక చికెన్ రైస్ వేయించాను. కొంచెం టైం అయ్యింది, పిల్లలకి ఆకలేస్తుంటుందని ముందే వేయించేసానండి. నేను పోయి వండే లోపల కొంచెం లేట్ అవ్వద్దని ఈరోజు చాలా టైం అయిపోయింది. ఇంకా సర్దుకోలేదు, ఇంకా పని ఉంది. టిఫిన్ కూడా కొంచెం లేట్గా అయ్యిందండి, అందువల్ల ఇంకా టిఫిన్ అయితే తినరు వాళ్ళు. అందువల్ల ఇప్పుడు ఫ్రైడ్ రైస్ ఒకటి చికెన్ రైస్ వేపించేస్తున్నాను. అది తినే లోపల నేను వండే లోపల 2-3 అయిపోద్ది కదా, లేట్ అయిపోద్ది అని చెప్పి ముందు అది వేయించానండి. నేను వండే లోపల 2 అవద్ది గ్యారెంటీ. ఇప్పుడే 12:30 అయిందండి టైము. నేను వండే లోపల 2 అయిపోద్ది, అందువల్ల కొంచెం లేట్ అవ్వద్దని పిల్లలు ఉండలేరని వేపించేస్తున్నాను. చూడండి, మాస్టర్ వరకు వేసేస్తున్నాడు. ఈ మాస్టర్ ఈరోజే లాస్ట్ అండి. రేపు నుంచి కాదు, వేరే మాస్టర్ కూడా వచ్చున్నాడు. అబ్బాయి వచ్చి ఊరికి వెళ్ళిపోతాడంట, అందువల్ల వేరే ఆయన పెట్టేసి వెళ్ళిపోతున్నాడు. చికెన్ రైస్ చేపిస్తున్నానండి. చికెన్ రైస్ వేసే లోపల ఇంకా పిల్లలు, మా అక్షిత్ చూడండి, ఫస్ట్ నాకు ఇవ్వాలని చెప్పి అక్కడే నిలబడుకో ఉన్నాడు. వాడు రెడీగా ఉన్నాడు, ఎప్పుడు ఇస్తాడా తీసుకొని వెళ్ళిపోదామా అని చెప్పి వాళ్ళ అక్క అక్షి ఇద్దరు తిందామని ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక ప్లేట్లో వేసి ఇచ్చాడండి. వాళ్ళు ఇంట్లోకి వెళ్ళినాక షేర్ చేసుకుంటారు. ఇతను వేసేది అయితే ముగ్గురు తినచ్చు అయితే మేమైతే ముగ్గురు తినచ్చండి. చికెన్ రైసు ఎక్కువగానే పెడతాడు. 80 రూపాయలు తీసుకుంటాము చికెన్ రైస్కి. ఎగ్ రైస్కి అయితే 60, గోబీకి అయితే 70 అండి. చికెన్ పకోడా అయితే 100 వచ్చి 40. అమ్మో, ఆ 4 రకాలు ఉంటుంది. గోబీ మంచూరియా ఉంటుంది, చికెన్ మంచూరియా ఉంటుందండి. అదొచ్చి చికెన్ అయితే 100 ఏమో, గోబీ అయితే 70 అండి.
చూడండి, అక్షయ్కి ఇస్తాడు అనుకుంటే వాడికి ఇగిపోయేలోపు డిసప్పాయింట్ అయిపోయాడు. ఇంక తెచ్చి ఇక్కడ పెట్టేశాడండి. ఇంక పిల్లలకి నేను తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ఇచ్చేసిన తర్వాత అంగడంతా సర్దుకోవాలండి. సామాను కూడా ఇంట్లో తెచ్చున్నాడు, అదంతా వేసి సర్దేసాము. సర్దేసిన తర్వాత చూడండి అంగడి ఎలా ఉందో. చూడండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి రకరకాలుగా. చాలా వరకు చాలా ఎక్కువగానే ఉన్నాయి. మధ్యాహ్నం సాయంత్రం అయిపోయిందిలేండి, అప్పుడు సాయంత్రంగా షూట్ చేశాను మళ్ళీ. చూడండి, చట్నీలు కూడా చేసేసాను, కారము అల్లం పచ్చడి వేసేసాను. ఒక పక్క బోండా వడేస్తున్నానండి. ఇప్పుడు 4 అవుతుంది టైము, 4, 4:30 అవుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేసేసాను టిఫిన్ పని కూడా. ఈరోజు తొందరగా అన్నా అయిపించేసుకోవాలని. అంతలోపల వేరే అమ్మాయిని వేయమన్నాను, అమ్మాయి వేస్తూ ఉంది. నేను ఇంకా ఇవన్నీ తీసుకెళ్ళి అంగట్లో సర్దేసుకుంటున్నాను. ఈ సర్దే లోపల అమ్మాయి వేస్తూ ఉంటుంది. ఇంకా అమ్మాయి వేరే పనికి వెళ్ళినప్పుడు నేను వెళ్ళి కూర్చొని నేను వేసుకుంటానండి కొరవ. చూడండి, ఇప్పటికైతే 2 వాయిలు బోండా కూడా వేస్తున్నాను. ఇది మూడో వాయి అండి. వడ కూడా 2 వాయిలు వేస్తున్నాను, ఇది మూడో వాయి. బజ్జీలు అవి అయితే అమ్మాయి వేసింది, నేను కలిపించిపోయానండి. బజ్జీల వరకు వేసి ఇచ్చేసింది. ఇప్పుడు బోండా వేసింది. నేను వచ్చాను కదా, నేను కూర్చుంటాను. ఇంకా అమ్మాయికి కొరవ పనులు ఉంటాయి కదా, చిన్న చిన్న పనులు, కసువులు అవి జిమ్మేది అవన్నీ ఉన్నాయండి. అవన్నీ అమ్మాయి చేస్తుంది. చూడండి, మొత్తం పిండి అయితే అయిపోయింది, తీసి పక్కన పెట్టేసింది. బోండా అయితే నా 3 వాయిలకి సరిపోయిందండి. ఇంకా బోండా వరకు ఇంతవరకు ఆపేస్తాము, బోండా వరకు. చూడండి, అంతలోపల మా ఆయన కట్టిస్తూ ఉన్నాడు. అంతలోపల షాప్కి వచ్చాడండి వేరే అబ్బాయి, తెలిసిన అబ్బాయే. సిగరెట్లు కావాలంటే తీసుకొని వెళ్తున్నాడు. సగం తెలుగు సగం హిందీలో అడుగుతాడు, పెద్ద హిందీ వచ్చినట్టు. హిందీ రాదు పాడు రాదు. ఇంకా సర్దాల్సినవి చాలా వరకు ఉన్నాయండి. ఇవన్నీ రేపన్నా సర్దుకోవాలి, లేకుంటే నైట్ అయిపోద్ది సర్దే లోపల.
ఇంకా అంగట్లో అయితే నేను ఇస్తున్నాను. కొత్త మాస్టర్ వచ్చున్నాడని చెప్పాను కదండి, ఆయనకి అర్థం కావట్లేదు, అందువల్ల మా ఆయన అన్నీ నేర్పిస్తున్నాడు. ఆ నేర్పించే లోపల నేను ఈ పనులు చేసుకుంటున్నాను. ఇందాక బజ్జీలు ఉన్నాయి కదా, బజ్జీలు కూడా తీసుకెళ్ళి మొత్తం బేర్ చేస్తున్నానండి. అటంటే అట్ట వేస్తే బాగా అనిపించవు నాకు అయితే, అందుకే మనసుకు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి బేర్చుకుంటా పోయానండి. చూడండి ఇలా పేర్చుకున్నాను. ఇలా మొత్తం ఒకేలాగా బేర్చేసుకున్నాను. అవతల సైడ్ ఇంకొక రకం వాడేస్తాను కదా, అప్పుడు దాంట్లో వేసేసుకుందామని చెప్పి అలా పేర్చాను. చూడండి ఇప్పుడైతే 6 అయిపోయిందండి టైము. అయితే కరెంట్ అయితే మాకు ఇటు సైడ్ అయితే కరెంట్ లేదు, కొంచెం ఇంకా పనులు ఉన్నాయి. ఆ పనులు కాకముందు కరెంట్ పోయే లోపల చాలా ఇబ్బందిగా ఉంది. చట్నీ అవి వేసుకోవాలి. ఒక టిప్ వేసేసాను కానీ అయిపోవచ్చునాయండి, కొంచెం కొంచెం ఉన్నాయి. ఇంకా ఒక రకం వాడకు కూడా వేయాలి, అది కూడా లేట్ అయిపోయింది. చూడండి ఇప్పుడు మరీ 7 అయిపోయింది. ఇప్పుడైతే చూడు మరీ చీకటిగా ఉంది. మా సైడే కరెంట్ తీసేసారండి, అటు సైడ్ అయితే బుచ్చి సైడ్ అయితే కరెంట్ ఉంది. చూడండి అటు సైడ్ కరెంట్ ఉంది చూడండి. ఇదైతే బండి ఫోక్స్ పడడం వల్ల బండ్లు లైట్లు ఫోక్స్లు ఉన్నాయి కదా, అవి పడుతున్నాయండి. అందుకని మీకు బాగా క్లీన్గా కనిపించలేదు. లేకుంటే అటు సైడ్ అయితే కరెంట్ ఉంది, మాకు ఇటువైపు అయితే కరెంట్ లేదండి. ఎప్పటికి ఇస్తాడో కరెంటు. మా వీడియో ముందుగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు ముందు ముందు కావాలంటే ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి. చూడండి ఎలాగా లైట్ ఫోక్స్లు ఎలాగ దావన్ బండ్లు ఎలా వెళ్తున్నాయి చూడండి. ఇదే అండి మా వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.